హాయ్ అండి, welcome back to my channel Ammu Vantillu. ఇవాళ మనం మట్టి సట్టిలో చికెన్ కర్రీ ఎలా వండుకుందో చూద్దాము. దానికి మనం ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకోండి. తీసుకొని దీన్ని ఇలా శుభ్రంగా కడుక్కోవాలి. చికెన్ని నేను చూపిస్తున్న విధంగా ఒక 3-4 టైమ్స్ బాగా వాష్ చేసుకోండి. చూసారు కదండి, ఇలా మనం మంచిగా క్లీన్ చేసుకొని వాష్ చేసుకొని రెడీగా పెట్టుకోవాలి. హాఫ్ కేజీ చికెన్ అండి నేను తీసుకున్నది. సో దానికి కావాల్సిన పదార్థాలు ఒక 2 ఆనియన్స్, 3 పచ్చిమిర్చి, ఒక వెల్లుల్లిపాయి, తగినంత అల్లం నేను చూపిస్తున్న విధంగా తీసుకోండి. సో ఇప్పుడు మనం మట్టి కుండని స్టవ్ మీద పెట్టుకొని ఆన్ చేసుకోండి. దానిలో నేను చూపిస్తున్న ఆ గరిటెతో 3 గరిటెలు నేను ఆయిల్ వేసానండి. 3 గరిటెలు ఆయిల్ వేసాను చూడండి. తర్వాత ఆయిల్ని బాగా కాగనివ్వాలండి. అలా పొగలు రావాలి ఆయిల్. ఎప్పుడైనా సరే ఆయిల్ బాగా కాగాలి ఏ కూర వండినా సరే అండి. ఇందాక నేను చూపిస్తున్న ఆనియన్స్ని ఇలా కట్ చేసి పెట్టుకోండి మీరు. ఆ కాగిన ఆయిల్లో పచ్చిమిర్చి ఆనియన్స్ని వేసుకోండి. వేసుకున్నాక ఒకసారి గరిటతో అట్లా తిప్పుకోండి ఆనియన్స్ని బాగా. చూస్తున్నాను కదండి, నేను వీడియోలో చూపిస్తున్న విధంగా మీరు తిప్పుకోండి. ఫ్లేమ్ అనేది హైలోనే ఉంచుకోండి. ఆనియన్స్ అనేది గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా ఇట్లా వేపుకోండి. తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోండి. ఎప్పుడైనా సరే ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే కూర చాలా టేస్టీగా ఉంటుందండి. వేసుకున్నాక ఒకసారి గరిటెతో మీరు ఒకసారి తిప్పుకోండి. పచ్చివాసన పోయేదాకా తిప్పుకోండి అల్లం వెల్లుల్లి పేస్ట్ని. ఇట్లా వేగిన అల్లం వెల్లుల్లి పేస్ట్లో మనం శుభ్రం చేసుకున్న హాఫ్ కేజీ చికెన్ని ఇట్లా వేసుకోండి. వేసుకున్నాక ఒకసారి తిప్పుకోండి. ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉల్లిపాయ, పచ్చిమిర్చి మొత్తం ఆ చికెన్కి బాగా పట్టుకోవాలండి. ఇట్లా ఒకసారి బాగా తిప్పుకున్నాక నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక స్పూన్ నిండా కళ్ళులుప్పు అయితే వేసుకోండి.
ఫ్లేమ్ అనేది హైలోనే ఉంచుకోండి. వేసుకున్నాక ఒకసారి మళ్ళీ మీరు ఆ చికెన్ని మొత్తం మంచిగా తిప్పుకోండి. తిప్పుకున్నాక ఇప్పుడు ఫ్లేమ్ని లో ఫ్లేమ్ చేసుకోండి. తర్వాత ఒకసారి మూత పెట్టుకొని అట్లా ఒక 5 to 6 minutes ఉడికించుకున్నాక మీకు ఇట్లా ఆయిల్ అనేది సపరేట్ అవుతుందండి ఆ చికెన్లో. ఇప్పుడు మీరు నేను చూపిస్తున్న విధంగా ఒక చిన్న స్పూన్తో చిటికెడు పసుపు వేసుకోండి. తర్వాత నేను చూపిస్తున్న విధంగా ఆ స్పూన్తో 2 స్పూన్లు కారం వేసుకోండి. వేసుకున్నాక ఇట్లాగ మీరు ఒకసారి మళ్ళీ మొత్తం కూరని కలియబెట్టుకోండి. కారం పసుపు అనేది బాగా చికెన్కి బాగా పట్టాలండి. ఇలా బాగా ఒకసారి కలుపుకోండి. కలుపుకున్నాక ఇట్లా మూత పెట్టుకోండి. మూత పెట్టుకొని ఒక 2 మినిట్స్ అలా వదిలేస్తే ఇట్లా మీకు మంచిగా చికెన్ గ్రేవీ అనేది తుకతుక ఉడుకుతుందండి. అప్పుడు మీరు ఆ చికెన్ ఏదైతే ఉందో అది మునిగే వరకు కొంచెం వాటర్ పోసుకోండి. వాటర్ పోసుకొని మళ్ళీ ఒకసారి ఆ గరిటె సహాయంతో ఒకసారి మళ్ళీ మీరు ఒకసారి కలియబెట్టుకోండి. ఈ స్టేజ్లో మీరు ఉప్పు అనేది చూసుకోవచ్చండి. ఒకవేళ సరిపోతే వేసుకోండి. మళ్ళీ ఇట్లా మూత పెట్టుకొని ఫ్లేమ్ అనేది మళ్ళీ హైలో పెట్టుకోండి. హైలో పెట్టుకున్నాక ఒక 2 మినిట్స్ చూస్తే మీకు ఇట్లా మంచిగా ఉడుకుతుందండి చికెన్ అనేది. మళ్ళీ ఒకసారి మూత పెట్టుకొని గ్రేవీ కన్సిస్టెన్సీ అనేది మీరు తినేదాన్ని బట్టి చూసుకోండి. ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకోండి. అలాగే వాష్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని అలా కట్ చేసుకొని ఆ కర్రీలో వేసుకోండి. అలానే ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలా పొడి వేసుకోండి. వేసుకున్నాక గరిటెతో ఒకసారి కూర అంతా కలియబెట్టుకోండి. నేను చూపిస్తున్న విధంగా ఇలా కన్సిస్టెన్సీ వచ్చే వరకు ఉంచుకోండి. ఉంచుకున్నాక మూత పెట్టుకొని స్టవ్ అనేది ఆఫ్ చేసుకోండి. చూస్తున్నారు కదండి వేడివేడి చికెన్ కర్రీ ఎలా రెడీ అయిందో. ఇట్లా మీరు ఒక 5 మినిట్స్ తర్వాత చూసుకుంటే ఇట్లా ఆయిల్ సపరేట్ అయ్యి కనిపిస్తుందండి చికెన్ కర్రీ అనేది. ఇట్లా మట్టి సెట్లో ఒకసారి వండుకోండి, చికెన్ కర్రీ అనేది చాలా టేస్ట్ బాగుంటుంది. సో ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ Ammu Vantilluని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching.